సాధారణంగా మన సినీ సెలబ్రిటీస్ పబ్లిక్లోకి రావడం చాలా ప్రమాదకరంగా ఉంటుంది వాళ్ళకి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే వాళ్ళని చూడటానికి వచ్చిన ప్రేక్షకుల నుండి తప్పించుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు, ఒక్కసారి లైమ్ లైట్ల నుంచి రియల్ లైఫ్లో స్టార్ హీరోస్ని కానీ హీరోయిన్లను చూస్తే ప్రేక్షకులు, అభిమానులు, జనాలందరూ ఎగబడుతూ ఉంటారు. అందుకే ఎప్పుడైతే పబ్లిక్లోకి వస్తూ ఉంటారో మన స్టార్ సినీ సెలబ్రిటీస్ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఎన్నో సందర్భాల్లో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే మన ఎందరో స్టార్ హీరోలకి, హీరోయిన్లకి వాళ్ళు ప్రత్యేకంగా కొంతమంది బౌన్సర్లను పెట్టుకొని వాళ్ళ సెల్ఫ్ సెక్యూరిటీని కాపాడుకుంటూ వస్తారు. అలా రీసెంట్ గా మన global star hero Ram Charan ఒక బౌన్సర్ ని పెట్టుకున్నాడట. ఇటీవల రామ్ చరణ్ తాను లండన్ కి వెళ్ళినప్పుడు ఓ ప్రత్యేకమైన బృందంతో, పైగా ఆయన దగ్గర ఉన్న ఓ బౌన్సర్ ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పైగా అందరి చూపు అతడి వైపే పడింది. మరి అంత స్పెషాలిటీ ఏంటి, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, అసలు అతడు ఎవరో అన్న వివరాల్లోకి వెళ్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారి వారసుడిగా రామ్ చరణ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనదైన నటనతో హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్నారు. అంతేకాదు, గ్లోబల్ స్టార్ హీరోగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు కూడా సంపాదించుకున్నారు. అలాంటి రామ్ చరణ్ త్వరలో రాబోతున్న సినిమానే పెద్ది. ఇక ఈ సినిమాకి ఇప్పటికే ప్రేక్షకుల అంచనాలను మించిపోయాయని చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే తన పుట్టినరోజు నాడు టీజర్ ని రిలీజ్ చేయడం, ఇక ఆ టీజర్ కూడా పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. అంతేకాకుండా రామ్ చరణ్ గారు తన సినీ కెరియర్ లో ఎన్నో రికార్డులని, రివార్డులని అందుకున్నారు. అలాంటి స్టార్ హీరో రామ్ చరణ్ తన కెరియర్ లో ఇంకొక రివార్డు, అరుదైన రివార్డు వచ్చి చేరింది. అదేదో కాదు, లండన్ లోనే ఫేమస్ అయిన మేడమ్ టుసార్ట్స్ మ్యూజియంలో star hero Ram Charan the మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించడం. పైగా ఇది ఆయన పుట్టినరోజు నాడున జరగడం. అంతేకాకుండా ఇక ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు, ఉపాసన, రామ్ చరణ్, పైగా తన ముద్దుల కూతురు క్లింకారా కూడా హాజరైంది. ఇక అభిమానుల సమక్షంలో రామ్ చరణ్ స్వయంగా తన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇక ఈ మైనపు విగ్రహంతో రామ్ చరణ్ తో పాటు ఆయన పెంపుడు కుక్క అయిన రైమ్ కూడా ఉంటుంది. దాంతో రామ్ చరణ్ ఓ రేర్ రికార్డ్ ని సొంతం చేసుకున్నారని చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే లండన్ లోని మేడమ్ టుసార్ట్స్ లో రామ్ చరణ్ మైనపు విగ్రహం ఏర్పాటు చేసిన సమయంలోనే ఆయనకంటూ సెక్యూరిటీగా కొంతమంది బౌన్సర్లు కూడా వచ్చారు. అందులో అందరి దృష్టిని ఆకట్టుకుంది ఒకే ఒక్క స్పెషల్ బౌన్సర్. ఆయన చూసిన వాళ్ళందరూ నోరెళ్లబెట్టారు. ఇదేంటి, స్టార్ హీరో రామ్ చరణ్ కి ఈయన బౌన్సర్ గా ఉన్నారా అని అనుకున్నారు. మరి ఇంతకీ ఆ బౌన్సర్ ఎవరు, అంత స్పెషాలిటీ ఏంటో గనక గమనించినట్లయితే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఆయన ఎవరో కాదండి, British heavy weight champion boxer గా పేరు పొందిన జూలియన్ ఫ్రాన్సిస్ గారు. అరవై ఏళ్ల వయసున్న ఫ్రాన్సిస్ బ్రిటిష్ తరపున పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఆరు వరకు బాక్సర్ గా వ్యవహరించాడు. అంతేకాదు, ప్రపంచ మేటి బాక్సర్ అయిన మైక్ టైసన్ కి అప్పట్లో గట్టి పోటా పోటీనిచ్చి ప్రపంచ రికార్డులో నిలబడ్డాడు. అలాంటి ఆయన ఆయన కెరియర్ లో దాదాపు ఇరవై మూడు విజయాలను సాధించి ఇరవై నాలుగు పోటీల్లో కూడా ఓడిపోవడం జరిగింది. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఈయన కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. ఇలాంటి నేపథ్యంలోనే రీసెంట్ గా లండన్ కి రామ్ చరణ్ గారు వెళ్ళినప్పుడు ఆయనకి స్పెషల్ బౌన్సర్ గా ఈ ఫ్రాన్సిస్ కనిపించడం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఓ స్టార్ హీరోకి ఇంకొక స్టార్ స్పోర్ట్స్ స్టార్ బౌన్సర్ గా ఉండడం ఏంటబ్బా అని అనుకున్నారు. పైగా రామ్ చరణ్ ని దగ్గరికి తీసుకోవడం, అంతేకాకుండా తన బాక్సింగ్ బెల్ట్ ని రామ్ చరణ్ చేతుల మీదుగా అతడి భుజంపై కూడా వేయించుకున్నాడు. లేటెస్ట్ గా ఈ ఫో దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలే సోషల్ మీడియాలో ఇంకొకసారి హాట్ టాపిక్ గా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.